ఈరోజు రాజశేఖర్ రెడ్డి వదంతి ప్రోగ్రాంలో అందరూ కార్యకర్తలు లీడర్లు వచ్చినారు మంచి విషయం ఏమంటే రాజశేఖర రెడ్డి అయిన మన యొక్క గ్రేట్ లీడర్ మన ఆంధ్రప్రదేశ్లో పుట్టిలా పుట్టలేకపోతున్నారు అంత మంచి లీడరు చాలా విధంగా సేవా చేసి ప్రజలను రాష్ట్రానికి భద్రతం చేసి రాష్ట్రంలో అన్ని వర్గాలను తీసుకొని ముందుకు పోయిన లీడర్ ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు ఒక విషయం తీసుకుంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లింస్కి రాజశేఖర రెడ్డి వల్ల వచ్చింది అప్పుడు రైతులు బాధపడతా ఉంటే రైతులకి మాఫియా కరెంట్ మాఫియా బిల్లులని మాఫీ చేసింది ఫస్ట్ సంతకం చేసింది రాజశేఖర రెడ్డి గారు అదేవిధంగా ఇప్పుడు చాలా వీక్గా ఉంది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మా ఆ మా షర్మిలారెడ్డి గారు మనకు నమ్మకం ఉంది షర్మిల రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకే వాళ్ళు తండ్రి చేసినట్టుగా సేవ చేసి కాంగ్రెస్కి ముందు తీసుకుని వస్తు వస్తుందనేసి ఒక నమ్మకం ఉంది బట్ మనం అందరూ కలిసి రాజశేఖర్ రెడ్డి గారు ఎట్లా విధంగా చేసినారో మన కాంగ్రెస్కి ప్రతి కార్యకర్త ఆ టైంలో ఎట్లా పని చేశారో అదే విధంగా ఇప్పుడు కూడా పని చేసి లో అందరూ కలిసి దాని విధంగా పని చేసి మనం ముందుకు తీసుకోవాలని కోరుతున్నాము ఇంకొక విషయం ఏమంటే ఈడ మదన మదనపల్లిలో రెడ్డి సాహెబ్ చాలా పనులు చేశారు చాలా కార్యక్రమం చేసినారు కాంగ్రెస్ గురించి పోలాడుతూ ఉన్నారు చాలా కాంగ్రెస్ గురించి చాలా కార్యకర్తలు కార్యక్రమాలను జరిపించినారు ఆయన ఎప్పుడంతో కొంచెం బయట వెళ్ళిన కారణం వలన మనం వీడ ఉండి మనం పని చే కార్యక్రమం జరిపిస్తూ ఉంటాము వీడి మనకు కావాల్సింది ఏమిటి మనం అందరూ కలిసి మెలిసి ఏ విధంగా మైనార్టీస్ కానీ వీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ అందరూ కలిసిమెలిసి పని చేసి మన మదనపల్లిలో కాంగ్రెస్ జెండా అనేది కంపల్సరీగా ఉండాలి వచ్చే లోకల్ ఎలక్షన్లో వచ్చే ఎలక్షన్లో మున్సిపాలిటీ ఎలక్షన్లో జెడ్పీటీసీ ఎలక్షన్లో మన మన ఎంపీటీసీ ఎలక్షన్లో మనం కష్టపడి బాధపడి ఎట్లయితే తిరిగి మనం కాంగ్రెస్కి పైకి తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చేదానికి ధన్యవాదాలు ఈరోజు వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా రెడ్డి భాష ఉన్న ఆదేశాల మేరకు మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ కార్యకర్తలు నాయకులు వర్ధంతి సందర్భంగా అందరికీ ఈ వర్ధంతి తెలియజేస్తూ అన్న అనేక కారణాల వల్ల కొంచెం పని మీద బయట వెళ్ళడంతో ఈ ప్రోగ్రామ్కి లేని విధంగా ఈరోజు మన ప మదనపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముందుండి కాంగ్రెస్ పార్టీ కోసం ఏ ఎటువంటి ప్రోగ్రాం కావచ్చు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరు ముందర ఉండి ముందర నడిపిస్తూ ఈరోజు కాంగ్రెస్ వర్దండి సందర్భంగా ఆయన ఈరోజు లేని లోటు చాలామందికి తెలుస్తుంది ఇట్లాంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో అవసరం ఉంది అదేవిధంగా మదన్పల్లిలో మా అన్న డిబాషన్న గారు అనేక కారణాలు అనేక పార్టీ కార్యకర్తలు కా పనులు ఇవన్నీ ముందుండి నడిపిస్తూ ఈ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కష్టపడుతున్న అడ్డి కోసం మేము ఎప్పుడూ ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తామని అన్న వెనుక మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం